మీ అమ్మ చచ్చిపోయింది చూడు నువ్వు.
చూసుకో.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇవాళ అయితే మా శ్రీయాంశి పాప మీద ఒక ప్రాంక్ వీడియో గట్టిగానే ప్లాన్ చేసామండి. చాలా మంది అంటూ ఉన్నారు శ్రీయాంశి పాప మీద ఒక ప్రాంక్ వీడియో చేయండి, ఇలా వీడియోస్ అన్ని ప్లాన్ చేయండి అని చెప్పేసి. ఫైనల్లీ ఈ రోజు అయితే ఒక రియలిస్టిక్ వీడియో అయితే ప్లాన్ చేసామండి. శ్రీయాంశి పాప చిన్నది కదా, దానికి పెద్ద ఐడియాస్ కూడా ఉండవు. చాలా రియల్గా చేద్దాం అనుకుంటున్నాం, న్యాచురల్గా. సో చూద్దాము అసలు అది ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటని చెప్పేసి. అసలు అమ్మకి ఏదైనా అయితే ఇంకా అమ్మ లేవదు అంటే దాని రియాక్షన్ ఏంటి అనేది. అండ్ యాక్చువల్గా ఇది మా ఆశ్రిత్ మీద కూడా కలిపే చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఎక్కువగా శ్రీయాంశి పాపను అయితే టార్గెట్ చేస్తాం అనమాట. సో ప్రాంక్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా దీనికైతే బన్నీ కూడా ఫుల్ హెల్ప్ చేస్తానందనమాట. ఇంకా వీడియోలోకి వెళ్దామా మరి? గైస్, వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం వల్ల మాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. బన్నీ, ఇప్పుడు ఏం చేద్దాం
అంటే ఇప్పుడు మనకి నీకు నాకు పెద్ద గొడవ అయినట్టు, నేను నిన్ను కొట్టేస్తే నువ్వేదో పడిపోయినట్టు చేద్దాము. శ్రీయాంశిని తీసుకొచ్చి నేను ఇలా అమ్మకి నాకు చాలా పెద్ద గొడవ అయింది, పొరపాటున కొట్టేసాను, ఇలా అంతా బ్లడ్ కారిపోయి అలా పడిపోయింది, ఇంకా అమ్మ లేవట్లేదు, అసలు ఏం చేద్దాం అనేసి కనుక్కుందాం అని చెప్పి పిలుస్తాను. ఇప్పుడు
యాక్చువల్గా సమ్మర్ కదా, శ్రీయాంశి పాప వాళ్ళు అయితే ఆ రూమ్లో ఏసీ వేసుకుని ఉన్నారనమాట. మంచిగా రెస్ట్ తీసుకుంటున్నారు పాపం. ఇప్పుడు వెళ్ళి మన ప్లాన్ అయితే అమలు చేయబోతున్నాము. వాళ్ళ ముందే కొంచెం ఫైటింగ్ చేసుకున్నట్టుగా చేసి రూమ్లోకి తీసుకొస్తాం శ్రీయాంశి పాపని. అప్పుడు దాని ముందే కొట్టినట్టుగా కటింగ్ ఇస్తాము. మరి బ్లడ్ కలర్ ఉందా?
నేను మేకప్ వేస్తాను కదా.
శ్రీయాంశి, ఆశ్రిత్ ఏం చేస్తున్నారు? ఏమాట? సరే సరే, ఆడుకోండి ఆడుకోండి.
కర్టెన్ వెనకాల అయితే ఫోన్ పెడుతున్నానండి. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, పెద్దగా కనిపించదు. ఇలా క్లోజ్ చేసి పెట్టేస్తాను. చిన్నపిల్లలే కాబట్టి ఎక్కువగా చూడరు అనుకుంటున్నాను. మొదటిసారి కదా పిల్లల మీద ప్రాంక్, అసలు ఎలా జరిగిందో చూద్దాము పదండి.
మరి నన్ను
శ్రీయాంశి, ఆశ్రిత్, శ్రీయాంశి.
ఏమైంది?
ఇల్లంతా బొమ్మలు పోసేసి వంట చేసుకోవాలా, మీ హోంవర్క్లు చేయించాలా, ఈ బొమ్మలే సర్దాలా? మీ అమ్మ ఏం చేయదు. ఏంటే చెయ్యి ఎందుకు లేస్తుంది అసలు? నోరు మూసే, నోరు మూసే అసలు. నువ్వేంటి దానికి సపోర్టా నువ్వు?
ఇలా రైట్ జరిగి ఓయ్, ఇటు జరిగి కూర్చోండి.
పాపం కొట్టకండి.
కాదు,
చిన్నపిల్ల ఏదో తెలియక
బన్నీ చెప్తుంది కదా, ఇటు జరిగి కూర్చోండి.
పాపం అమ్మని కూడా వదిలేయండి.
ఒకసారి ఆగు, కూర్చో.
అమ్మ అమ్మ
ఒకసారి ఆగండి, నువ్వు ఒకసారి ఆగు.
కదా.
ఏంటి ఆగు? అసలు ఇల్లంతా బొమ్మలు కొయ్యొచ్చా? ఏ క్లాస్ నువ్వు? పొయ్యొచ్చా చెప్పు. దీన్ని అనాలి ముందు అసలు.
కొడుతున్నావేంటి?
ఏ కుక్కు
ఎందుకు కొట్టావు? చెంపలు చెళ్ళు మరిపోతాయి. కొట్టాను కదా, మీ అమ్మ చూడు పడింది.
అయ్యో మా అమ్మ కదా పాపం, అలా
అంత ఓవరాక్షన్ చేస్తాను. అయ్యో ఆశ్రిత్, శ్రియాంశి, ఇదిగో అమ్మకి దెబ్బ తగిలేసింది.
అలా నువ్వు అలా టార్చర్ పెట్టావు.
అమ్మ గట్టిగా కొట్టేశాను బై మిస్టేక్ నేను.
చూసుకోవాలి కదా బెన్ని, బెన్ని చూసుకోవాలి కదా, జాగ్రత్తగా చూసుకోవాలి బెన్ని, చూసుకోవాలి బెన్ని, బెన్ని చూసుకోవాలి,
అమ్మని బై మిస్టేక్ ఇలా కొట్టేశాను. ఇప్పుడు ఎలాగా? చేతులు అసలు లేపకు నా మీద. ముందు అసలు ఎందుకు చేతులు వేస్తున్నాయి? మీ అమ్మ చచ్చిపోయింది చూడు ముందు.
చూసుకోవాలి బెన్ని, జాగ్రత్తగా చూసుకో.
ఏం చేద్దాం చెప్పు ముందు. అమ్మకి ఏదో అయిపోయింది.
హాస్పిటల్కి తీసుకెళ్తాను, హాస్పిటల్కి తీసుకెళ్తాను, హాస్పిటల్.
నవ్వుతున్నావేంటి? నువ్వు నవ్వుతున్నావేంటి? అమ్మకి ఏమైందో చూడు. ఏం నవ్వుతున్నావు?
అంబులెన్స్, అంబులెన్స్, అమ్మని తీసుకెళ్ళండి.
మీ అమ్మని ఇలా కాదు, కొట్టి కొట్టి కొట్టి. ఆగు. ఏయ్ పట్టుకో దీన్ని, మీ చెల్లి పట్టుకో. అయిపోయింది, మీ అమ్మ సీన్ అయిపోయింది, ఇంకా ఏం లేదు ఇంకా.
మామూలుగా ఉన్నారు.
అక్కడ దానికి ఏదో అయిపోయింది, చచ్చిపోయిందో బతుకుందో చూడు ముందు. ఏం తెలుసు?
శ్రియాంశి, ఆశ్రిత్, నన్ను ఇందాక కొట్టింది కదా, అది నాకు తలకు చాలా గట్టిగా తగిలింది. నేను పడిపోతున్నాను ఇంకా.
డాక్టర్కి వీడియో కాల్ చేశాను, ఒకసారి ఆగు శ్రేయాంశి. ఇదిగోండి సార్, ఇలాగ ఇలా తగిలేసింది ఇక్కడ, ఇంకా లేవట్లేదు, బ్రీతింగ్ అది ఆడట్లేదు. ఇంకా ఈ అమ్మాయి ఇంకా డౌటే డాక్టర్.
నీ వల్లేమో
ఎలాగ ఇప్పుడు అమ్మని ఎలా కాపాడాలో సంగతి చెప్పండి ముందు.
నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటి?
నాకు ఒక ఐడియా వచ్చింది. నేను పరిస్థితి మండేస్తా.
ఏం మందేస్తావు?
ఏమన్నా వస్తుంది నాకు.
ఐడియా.
అమ్మ ఆగు ఒకసారి. ఏం మందేస్తావు?
మండు.
అమ్మ లేపు కూర్చోబెట్టమ్మా ఒకసారి.
అమ్మమ్మ, ఆ పిన్ని అమ్మని కొట్టేసి డూమని.
లేపు కూర్చోబెట్టమ్మా, అసలు ఏమైందో.
ముందు అమ్మని
అమ్మ లైట్.
ఏమైంది సిరి నీకు అలా పడిపోయావేంటే? సిరి ఏమైందమ్మా? జాలిగా ఉంది నాకు. ఏంటి అలా ఉన్నావు?
ఏ ఏం చేస్తున్నావు?
ఇంజెక్షన్ చేస్తున్నా.
సిరి పిచ్చిదా ఎలా ఉన్నావంటే?
అది ఇంజక్షనా? అక్కడ అసలు నీకు బుద్ధి ఉందా? పడిపోయి ఉంటే పైన తీసుకొచ్చి అసలు ఏంటి బతికించు
ఏ ఆగు ఒకసారి అమ్మకి బాగాలేదు చెయ్యి. సిరి ఇక్కడ ఏమైందమ్మా నీకు? సిరి నుదురుకి ఏమైందమ్మా?
బట్ ఏదో వచ్చింది.
అమ్మ. ఒకసారి లేపమ్మా, లేపు కూర్చోపెట్టు.
సిరి ఏం సిరి?
నువ్వు లేపు కూర్చో. నువ్వే లేపావా అమ్మా?
నేనే లేపానే.
అమ్మా ఏమైందమ్మా నీకు అసలు?
సిరి ఏమైంది? ఇదంతా ఏంటి సిరి? సిరి
చాలా గట్టిగా కొట్టేశాను ఇక్కడ అంతా పాపం.
ఎవరు కొట్టారు నిన్ను? దీనికి దాన్ని కొడుతున్నారు వేరే పిల్లని.
కానీ స్టిక్.
లిప్స్టిక్ కాదు, అదే డబ్బా. ఎవరో
ఇది కొట్టిన వాళ్ళు ఎవరు?
దాని నుండి కూడా అడగండి అమ్మ.
దాన్ని దీన్ని ఏంటి పెద్ద చిన్న లేదా?
పిన్ని పిన్ని అసలు అడగండి చూద్దాం.
ఎందుకు అడగాలి?
వాళ్ళ అమ్మ ఇలా ఉంటే మీరు లేపరే.
నాకేం తెలియదు. ఇగో ఆశ్రిత శ్రీయాంశే కొట్టేసి అలా చేస్తారు వాళ్ళ అమ్మని. నాకేం తెలియదమ్మా, వీళ్ళిద్దరూ ఇగో వీళ్ళిద్దరే కొట్టేశారు చంపేద్దామని.
కాదు, అబద్ధం చేస్తుంది పిన్ని, అబద్ధం.
అమ్మ కానమ్మా.
నేనేం కొట్టలేదు అంత గట్టిగా,
అసయా
ఎందుకు చేతులు వేస్తున్నాయి నీకు ఫస్ట్ చెప్పు నువ్వు నాకు ఒకసారి.
పిన్ని కొట్టింది.
నువ్వు ఆగు.
హలో గాయ్స్, దీన్ని
నువ్వు అసలు నీ చేతులు ఎందుకు లేస్తున్నాయి అందరి మీదకి శ్రీయాంశి?
అమ్మో, అందరి దగ్గర పరువు తీసేస్తున్నావా? పక్క వయసు వాళ్ళు మనల్ని కొట్టి కొట్టారు.
వాళ్ళు ఎందుకు మన కొడతారు?
అసయ్యా 40 40 వీరాపురం.
వీడియో కాల్ డాక్టర్కి వీడియో కాల్ చేశాను అంతే ఫోన్లో.
అమ్మని లేపండి, అమ్మని లేపండి.
ఇదిగో ఇదిగో.
అయ్యో అలా అనుకోవచ్చు.
అయ్యో చచ్చిపోయింది అమ్మ, అమ్మ చచ్చిపోయింది,
సిరి ఏమైంది? లే సిరి.
అమ్మ చచ్చిపోయింది శ్రీయాంశి. ఆశ్రిత్
చూడు బన్నీ, నువ్వు నన్ను చాలా అవమానించు, చిత్త కొట్టావు. నేను ఇంక ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపో, వెళ్ళిపోతే వెళ్ళిపో, ఎవరికి కావాలి? వెళ్ళి బయటికి వెళ్ళి ముందు.
నువ్వు ఎవరికో వీడియోలు తీసుకుంటే డాక్టర్ తీసుకుంటే లేదంటే మానేసే, కానీ నేనైతే మాత్రం వెళ్ళిపోతున్నాను.
నేను అంటే అమ్మ ఇప్పుడు వీళ్ళందరికీ చెప్పాలి కదా, నిన్ను నేను గంటను అనుకుంటారు, నువ్వే వెళ్ళిపోతున్నావు అని చెప్పాలి కదా, అందుకు తీస్తున్నాను అంతే వీడియో.
ఆగు ఆశ్రిత్ శ్రియాంశి, మీరు కూడా వెకిలి వేషాలు వేస్తున్నారు. నేను లేచాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఏంటి నా పరిస్థితి? ఊరు వెళ్తున్నాను నేను,
అమ్మా అమ్మ
వాళ్ళని వదిలేసి వెళ్ళిపో.
అమ్మా.
శ్రీయాంశి, శ్రీయాంశి అమ్మ ఊరు వెళ్ళిపోతాను చూడు.
ఊరు వెళ్తున్నాను నేను, మళ్ళీ రాను ఇప్పుడు. అప్పుడే నీ గోలు ఎందుకు తెచ్చావు?
నిన్నేం పంపించట్లేదు నేను.
ఏంటి నీ గోలు ఎందుకు తెచ్చావు? నువ్వెందుకు వస్తావు? నువ్వెందుకు వస్తావు?
నిన్నేం పంపించట్లేదు నేను.
నన్ను కొడుతుంటే నువ్వు ఆపేవా? నన్ను కొడుతుంటే నువ్వు ఆపేవా?
నేను కూడా ఆపాను బలవంతంగా కొట్టి కొట్టి చంప.
సరే నేను ఊరు వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి వీళ్ళ దగ్గర.
నువ్వు ఎక్కడికైనా వెళ్ళలేవు చెప్తా.
నేను వెళ్తాను, మీరు ఆపితే నేను ఆగుతానా ఏంటి?
నువ్వు వెళ్ళలేవు.
అట్లే అట్లే
ఏయ్ ఏయ్ నువ్వు వెళ్ళిపో, గమ్మున వెళ్ళిపో, వాళ్ళని వదిలేసి. నువ్వు పో, నువ్వు పో బయటికి ముందు, నీకు సిగ్గులేదా?
అట్లే
వెళ్ళు,
అయ్యో అమ్మ వెళ్ళిపోతుంది.
నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో.
వద్దులండి. ఒకసారి
ఇప్పుడు ఆగు, ఇప్పుడు మీ అమ్మని కాపాడలేదు కదా మీ ఇద్దరు, మీ అమ్మ ఊటీ వెళ్తుంది ఇప్పుడు.
నువ్వు రాలేవు. అమ్మా
ఒకసారి అట్లే.
నేను ఆపలేను.
ఏంటి ఆ బట్టలన్నీ ఎక్కడికి? ఆ బట్టలన్నీ ఎక్కడికి? నేను వెళ్ళిపోతాను ఇంట్లో.
నువ్వు మాట్లాడకు వాళ్ళతోటి.
వదులు ఒకసారి వదిలి, నీకు విషయం చెప్తాను. నువ్వు వదిలితే నేను తీసుకెళ్తాను.
బన్నీ శ్రీయాంశ్
చెల్లుతాని.
సిరి స్టాప్ సిరి.
బాయ్, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. నాటకాలు ఆడారనుకో నేను ఊటీ వెళ్ళి ఎంజాయ్ చేస్తాను. ఆ బండితోనే ఉండండి, నేను ఎంజాయ్ చేసి వస్తాను ఊటీ వెళ్ళి.
కానీ మీరు నాకు కావాలి.
నేను ఇంక అక్కడే ఉండిపోతాను,
వద్దా?
నేను ఇంక అక్కడే ఉండిపోతాను. జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళిరా, విన్నావా? ఏ బయటకు వచ్చేస్తున్నారేంటి? ఏంటి మీరు వచ్చేస్తారా?
ఏ రాకీ వస్తుంది ఇటు వచ్చి.
ఏంటి బ్యాగ్ ఎందుకు? అయ్యా
కింద పెడుతుందా రోడ్డు మీద బట్టలు?
ఏంటి నీ బట్టలు కూడా సర్దుకుంటావా?
అమ్మ నువ్వు పెట్టవా? అన్నయ్య నువ్వు వెళ్ళి పెడతావా? నేను బట్ట పట్టుకుంటా నాకు
సరే అయితే ఆశ్రిత్, నేను శ్రీయాంశి వెళ్ళొస్తాను, నువ్వు ఉండు ఇక్కడ, లోపలికి వెళ్ళు.
మా నడు.
నాటకాలు ఆడుతున్నావు నువ్వు, వెళ్ళు లోపలికి వెళ్ళు. సరేలే అయితే శ్రీయాంశి, ఆశ్రిత్ నేను వెళ్ళొస్తాము, నువ్వు లోపలికి వెళ్ళిపో.
సరే సరే ఆశ్రిత్ నేను వెళ్ళొస్తాం. పో ఇంట్లోకి, పో ఇంట్లోకి, పో ఇంట్లోకి. ఏంటి నా బ్యాగ్ ముట్టుకుంటావేంటి? పో. నా బ్యాగ్ ముట్టుకుంటావేంటి నువ్వు? ఏ సౌండ్ చేయకు. ఏయ్ నా బ్యాగ్ ముట్టుకుంటావేంటి? వదిలో.
ఏయ్
ఆశ్రిత్ చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో ఆశ్రిత్,
చెప్పా.
చెప్పులు వేసుకో ఆశ్రిత్, ఆశ్రిత్ చెప్పులు వేసుకో.
వేసేస్తున్నా.
నువ్వు వస్తావు ఊటీ? మరి మమ్మీకి సారీ చెప్పు, నా వైపు చూసి చెప్పు సారీ.
సారీ అమ్మా, సారీ అమ్మా.
నాతో పాటు ఊరు వచ్చేస్తావా? ఇంట్లో ఉండవా? మరి అమ్మమ్మ ఇంట్లో ఉండవా? అన్నయ్య
అన్నయ్య కూడా వచ్చేస్తా.
అందరం వెళ్ళిపోదామా? సరే గాయస్, అసలు నేను పడిపోయినా ఇది లేదు, కానీ ఏదో యాక్టింగ్ అని వాళ్ళకి ఏదో తెలిసిందో మరేమో కానీ పెద్ద చలనం లేదు. నేను ఊరెళ్ళి ఎంజాయ్ చేస్తానంటే కళ్ళల్లోంచి నీళ్లు చూడండి ఎలా వచ్చేస్తున్నాయో వీడికి కూడాను.
ఆ?
నేను ఎంజాయ్ చేయడానికి మాత్రం ఎలా. మా ప్రాంక్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఏమైనా ప్రాంక్ వీడియోస్ చెయ్యాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఏమైనా మీ ఐడియాస్ సజెషన్స్ ఉన్నా సరే ఇవ్వండి. ఈసారి పక్కాగా ఇంకా బాగా ట్రై చేద్దాం, ఓకేనా? Bye bye.
Bye bye. Bye bye, guys. Bye guys.